ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఈ రోజు మన video collection hand stock collection అండి. హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేసే వారికి మన ఛానల్ నుంచి ఎప్పుడు కూడా ఫుల్ సపోర్ట్ అయితే ఉంటూ ఉంటుంది. మీ అందరికీ తెలిసిన విషయమే. అండ్ మనం కూడా స్టార్టింగ్స్ లో మనము అప్పుడు చేసిన ప్రామిస్ ఇప్పటి వరకు అలానే హ్యాండ్ స్టాక్ వాళ్ళకైతే ఖచ్చితంగా మనమైతే అంటే ఇంపార్టెంట్ అనేది ఇస్తూ వస్తున్నాం మన ఛానల్లో. ఈ రోజు మనందరికీ తెలిసిన హ్యాండ్ స్టాక్ కలెక్షన్ అండి, ఎస్ఎస్ఆర్ కలెక్షన్. సో మీ అందరికీ పరిచయం ఉన్న collection and one of the best best genuine అనమాట వీరైతే మాత్రం. అండ్ వీరికి కస్టమర్స్ అనేది కూడా రెగ్యులర్ గా అంటే ఉండిపోయారండి. అలానే కంటిన్యూగా ఆర్డర్ ప్లేస్ చేసుకునే వాళ్ళు నెంబర్ ఆఫ్ మెంబర్స్ అయితే ఉన్నారు. అయితే ఈ రోజు ఏంటంటే లేటెస్ట్ డిజైన్స్ చూపించడానికి మళ్ళీ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాం. అండ్ డీటెయిల్స్ అంటే కొత్తగా చూసే వాళ్ళకి డీటెయిల్స్ అన్నమాట. మన గుంటూరు మిర్చి యార్డు. అసలు మిర్చి యార్డ్ అంటే ఈ ల్యాండ్ మార్క్ తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మీకైతే అర్థమైపోతుంది. అండ్ నల్లకుంట 5th line అండి ఎస్ఎస్ఆర్ కలెక్షన్. మీరు అంటే ఎవరికైనా వే అర్థం కాలేదనుకోండి, మీరు కనుక కాల్ చేస్తే చక్కగా లైవ్ లొకేషన్ షేర్ చేస్తారు. అలా కూడా మీరైతే ఈజీగా హౌస్ కి వచ్చేయచ్చు. హౌస్ కి వచ్చేసి చక్కగా సింగిల్ సారీ కూడా చూసి తీసుకోండి. లేదు అంటే మేము పలానా టైంలో వస్తున్నామని చెప్పైనా మీరు పెట్టి మీరు చక్కగా వచ్చైనా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ లో all over India courier option facility ఉంటుంది. ఇప్పుడైతే వీరి దగ్గర ప్రైజెస్ ఎలా ఉంటాయంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శిల్పకళ బయటంతా కూడా మనకి 550, 600 అలా ఉంటుంది కదా. కానీ వీరి దగ్గర జస్ట్ ₹475. అంటే ఏంటంటే ప్రైజెస్ ఛాలెంజింగ్ ప్రైజెస్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. స్టార్టింగ్ నుంచి ఎండ్ ఆఫ్ the వీళ్ళు ఇచ్చే కలెక్షన్ అంతా కూడా ఇలానే ఉంటుందండి. ఛాలెంజింగ్ ప్రైజెస్ ఉంటాయి ఫస్ట్ నుంచి. దీని వల్లే ఎక్కువ మంది కస్టమర్స్ ని వీరు సంపాదించుకోగలిగారనమాట. సో చూడండి, శిల్పకళ మనమైతే ఇప్పుడు మీకు ఇంట్రడక్షన్ చేస్తున్నాము. జార్జియస్ డిజిటల్ ప్యాటర్న్ అండి. కలర్ చార్ట్ చాలా బాగుంటుంది. బాక్స్ ప్యాకింగ్, కవర్ ప్యాకింగ్, అలానే మనకి వచ్చరికి బ్యాక్ ప్యాకింగ్ ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్ అంతా కూడా హెవీ నెట్టెడ్ ఉంటుందండి. నెట్టెడ్ మీద మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది అనమాట. సారీ అంతా కూడా మీకు వచ్చేసరికి ఇలా మనకి ఫాయిల్ డిజైన్ అయితే వస్తుంది. ఇది మీ అందరికీ తెలిసిన ప్యాటర్న్ ఏనండి. సో కానీ ఏంటంటే ఈ డిజైన్ అనేది మనకి కొత్తగా అనమాట. శిల్పకళలో మనకి ఏ రోజుకి ఆ రోజు కొత్త ప్యాటర్న్స్ రిలీజ్ అవుతున్నాయి కదా, అలా మనకి ఇప్పుడు లేటెస్ట్ లాంచ్ డిజైన్ అనమాట. ప్రెసెంట్ అయితే మనకి 7 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. మంచి స్కై బ్లూ కలర్ అండి, సూపర్బ్ ఉంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్, అండ్ తర్వాత వచ్చేసరికి మనకి పింక్ కలర్, అండ్ తర్వాత వచ్చేసరికి మనకి పిస్తా షేడ్, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి డార్క్ పింక్, అలానే స్కై బ్లూ, అలానే మనకి వచ్చేసరికి గంధం కలర్ అండి. రియల్లీ రియల్లీ సూపర్ చార్ట్ అనమాట. ఈ శారీస్ కట్టుకుంటే కూడా చాలా చాలా బాగుంటారండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇలా సింగిల్ పోస్టర్ కూడా ఇంకొకసారి అయితే గమనించండి. రియల్లీ నైస్ అనమాట. Just ₹475. Set wise price అయితే ఏం కాదండి. కావాలంటే అలా తీసుకోవచ్చు మీరు. లేదంటే ఎవరైనా రిలేటివ్స్ ఉన్న ఒక 3 3 సారీస్ చొప్పున అలా కూడా తీసుకోవచ్చు. ఫైనల్లీ సింగిల్ సారీ కూడా ఇదే ప్రైస్ కి జస్ట్ 475 రూపాయలకే ఇస్తున్నాము. గమనించండి. కొరియర్ చార్జెస్ మాత్రం ఇందులో ఉండవండి, సపరేట్ గా ఉంటాయి. అలానే ఇంకా దయచేసి మాత్రం ఎవరు బార్గెన్స్ అయితే అడగకండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ కి అయితే ఇస్తున్నారనమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామా?
మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది కూడా కంప్లీట్ గా మార్కెట్ లో ఇప్పటి వరకు యాక్చువల్లీ ఎందుకు మన ఛానల్లోనే మనం ఇప్పటి వరకు చూడనటువంటి కేటలాగ్ అనమాట. చాలా బాగుంది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే కేటలాగ్ పిక్ అయితే వాచ్ చేయండి. ఇది మనకి ఇలా బుక్లెట్ వస్తుంది. అండ్ బుక్లెట్ వచ్చింది అంటే అది మనకి కంప్లీట్లీ హై క్వాలిటీ. ఇంతకు ముందు కూడా నేనైతే చెప్పాను అనమాట. అండ్ మనకి వచ్చరికి ఇది K9 company వాళ్ళది. అండ్ మనకి డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్ని కూడా 8 colourful colour chart with contrast borders. And borders మీద అంతా కూడా మనకి వచ్చరికి ఇలా బాందిని డిజైన్ అనేది హైలైట్ చేశారు. శారీ మీద కూడా కనుక మీరు గమనిస్తే ఇలా మనకి కంప్లీట్ గా సిల్వర్ లైన్స్ వచ్చినాయి. అండ్ ఆల్ ఓవర్ మనకి ఆల్ ఓవర్ ఇలా ఫ్లోరల్ ప్యాటర్న్ అయితే వచ్చిందనమాట. బ్యూటిఫుల్ అండి. ఈ బార్డర్ మీద ఏమో మనకి బాందిని డిజైన్ వచ్చింది. అండ్ కలర్ చార్ట్ వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ కి టొమాటో రెడ్, అలానే మనకి వచ్చేసరికి చిలక పచ్చకి పింక్, ఎల్లోకి బ్లూ కలర్, అలానే గ్రే పింక్ కలర్, అండ్ మనకి పింక్ విత్ గ్రీన్, అండ్ మనకి కనకాంబరం షేడ్ కి ఎమరాల్డ్ గ్రీన్, అలానే మనకి బ్లూ కలర్ కి ఎల్లో అండ్ గ్రీన్ కలర్ కి పింక్ అనమాట. And one of the sari అనేది మనం అయితే ఓపెన్ పిక్ అయితే చూద్దామండి. శారీ మెటీరియల్ మాత్రం కంప్లీట్ మనకి వాషబుల్, కంప్లీట్ లైట్ వెయిట్ అండి. పూర్తిగా వాషబుల్, పూర్తిగా లైట్ వెయిట్ అనమాట. మనకి ఇదిగోండి పళ్ళు, ఇది పళ్ళు, పళ్ళు మీద డిజైన్. అండ్ ఇదంతా కూడా మనకి వచ్చేసరికి బ్లౌజ్ అండి. సో బ్లౌజ్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో, శారీ అంతా కూడా అనమాట. Really really nice, very nice అండి. సో ఎవరు మిస్ అవ్వద్దండి, మంచి pattern, complete light weight. So price వచ్చేసరికి మనకి కేవలం కేవలం 460 రూపాయలు మాత్రమే. Complete complete new pattern, new design, ఎవ్వరు మిస్ అవ్వద్దండి. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు అనమాట. అలానే మనకి వచ్చేసరికి 8 కలర్స్ కూడా ఇంకొకసారి అయితే మనము ఇలా మీరు ఒక లుక్ అయితే వేసేసేయండి. సింగిల్ ఇది బ్లౌజ్, కంప్లీట్ కాంట్రాస్ట్ మీద హెవీ డిజైన్. ఇదిగోండి మొత్తం ఆల్ ఓవర్ మనకి remain colour chart, super chart, miss అవ్వనే miss అవ్వకండి. అండ్ నెక్స్ట్ డిజైన్ లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ మన నెక్స్ట్ కలెక్షన్ లక్ష్మీ బ్రాండెడ్ లో. అండ్ మనకి సోనాక్షి అంటే మనకి సారీ నేమ్ అనమాట, సోనాక్షి. అండ్ చాలా చాలా బాగుంది. And beautiful 5 colour chart అండి. ఇది మనకి డిఫరెంట్ డిజైన్. ఫస్ట్ ఒకసారి కేటలాగ్ వాచ్ చేయండి, మళ్ళీ మీకు సారీ కూడా నేనైతే క్లియర్ గా చూపిస్తాను. First of all Lakshmi brand అంటేనే మనకి పక్కా 630 కట్టింగ్ అయితే గ్యారంటీగా ఉంటుందన్నమాట. ఇదిగోండి మీకు ఒకసారికి ఇట్లా స్టిక్కరింగ్ మీద కూడా గమనించండి, పక్కా 630 కటింగ్, అలానే విత్ బ్లౌజ్. అలానే మనకి మెటీరియల్ కూడా కంప్లీట్ గా ఫుల్లీ మనకి falling material, light weight. Border మీద కనుక మీరు గమనిస్తే మనకంతా కూడా అంటే జార్జెట్ విత్ మనకంతా కూడా విస్కస్ బుట్ట అనమాట. అంటే మనకంతా కూడా థ్రెడ్ వీవింగ్ అయితే వచ్చింది. అలానే మనకి లైన్స్ కూడా మీరైతే గమనించండి, చాలా చాలా బాగుంది. అలానే మీకు వన్ ఆఫ్ the pattern అనేది ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసే ముందు మనకి కలర్ చార్ట్ వచ్చేసరికి ఓపెన్ చేసిన తర్వాత కలర్ చార్ట్ అనేది మనం వేద్దాము. Really nice. అంటే మనం రెగ్యులర్ గా చూసే ఫ్యాన్సీ శారీస్ కాకుండా కొంచెం డిఫరెంట్ గా అనమాట. ఇదిగోండి మనకి వచ్చరికి ఇది బ్లౌజ్, ఈ flowers shaded blouse, orange, pink, tomato red, ఇలా కలర్ చార్ట్ అనమాట. ఇదంతా కూడా ఇంకా మనకి సారీ అండి. సో చూస్తున్నారు కదా చాలా బాగుంది. Border two sides, both sides, పైన కింద రెండు వైపులా వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ కూడా మీకు బ్లౌజ్ పళ్ళు అనేది చూద్దాము.
Nice combination, very very nice combination అండి. సో ఇది వచ్చేసరికి మనకి పళ్ళు. అండ్ ఇప్పుడు మనకి వీటిలో కలర్ చార్ట్ కూడా మనం ఒకసారి గమనిద్దాము. కలర్స్ వచ్చేసరికి మనకి మంచి వైలెట్ కలరు, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి green colour, and next one వచ్చేసరికి మనకి ఎల్లో విత్ మనకి వచ్చేసరికి సేమ్ అంటే టొమాటో రెడ్ అనమాట. అండ్
ప్రైస్
చార్ట్ చూసారు కదా, ఓవరాల్ గా మనకి వచ్చేసరికి వైలెట్ అండ్ బ్లూ కలర్, అలానే మనకి వచ్చేసరికి ఎల్లో కలర్, అలానే మనకి గ్రీన్ కలర్. ఓపెన్ పిక్ చేసిందేమో మనకి పింక్ అండ్ ఆరెంజ్ అండి. ఇలా మన నెక్స్ట్ కలెక్షన్ ఇది కూడా మనకి లక్ష్మీ బ్రాండెడ్ లో లేటెస్ట్ లాంచ్ అండి. అండ్ డిజైన్ చూస్తే మీరే టెంప్ట్ అవుతారు. అండ్ సింగిల్ తీసుకునే వాళ్ళకి కూడా రెండు మూడు తీసుకుందామా అనిపించేటట్టుగా ఉంది డిజైన్ అయితే. అండ్ ఎవరైనా రిలేటివ్స్ సిస్టర్స్ ఉంటే మాత్రం అసలు మిస్ అవ్వద్దండి. ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి కోపిన్స్ మెటీరియల్ అనమాట. కంప్లీట్ లేటెస్ట్ లాంచ్డ్ విత్ ఇదంతా కూడా మనకి పళ్ళు అంటే రంగోలీ స్టైల్లో చాలా డిఫరెంట్ గా వచ్చింది. మీరు పళ్ళు కూడా గమనిస్తే అండ్ మనకి అంతా కూడా క్రష్ లాగా డిఫరెంట్ గా ఉంది మెటీరియల్ కూడా. ఇప్పుడు మనం సారీ అంతా ఓపెన్ పిక్ అయితే చూద్దాము. ఇదంతా కూడా మీకు సారీ ఓపెన్ పిక్ అనమాట. ఇదే డిజైన్ బార్డర్ ప్యాటర్న్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి, very very nice. Purple, yellow, red, అసలు ఆ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. అలానే మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఇదిగోండి మనకి కంప్లీట్ కాంట్రాస్ట్ అనమాట. ఇదంతా కూడా మీకు బ్లౌజ్. అండ్ వీటిలో మనకి కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది, గమనిద్దాము. గ్రే కలర్ కి మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ కేమో మనకి కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. Yellow colour, okay, one more grey green, ఎల్లో వచ్చేసరికి మనకి blue colour combination.
ఎల్లోకి బ్లూ,
Colour chart అయితే చాలా బాగుంది. Colour chart Rama green colour కి ఎల్లో కలరు, గ్రే కలర్ కి వచ్చేసరికి మనకి గ్రీన్ అండి. అలానే రాయల్ బ్లూ కలర్ కి వచ్చేసి మనకి ఎల్లోకి వచ్చేసరికి రాయల్ బ్లూ అండ్ రత్నావళి షేడ్ కి వచ్చేసరికి రెడ్ బార్డర్, అలానే పింక్ కలర్ కి వచ్చేసరికి రామా గ్రీన్. ఓపెన్ పిక్ మీరు చూసిందేమో పర్పుల్ విత్ మనకి tomato red. Really nice chart అండి. అండ్ మీకు వచ్చేసరికి కేటలాగ్ కూడా గమనించారు కదా, లక్ష్మీ బ్రాండెడ్ లో అనమాట. జస్ట్ ప్రైస్ హోల్సేల్ ప్రైస్ 449 రూపాయలు మాత్రమే. ఇదే ప్రైస్ కి మీకు నచ్చిన ఏ శారీ అయినా తీసుకోవచ్చు, గమనించండి. మన నెక్స్ట్ కలెక్షన్ ఇది కూడా చాలా డిఫరెంట్ ప్యాటర్న్ అండి. మొత్తం ఆల్ ఓవర్ మనకి బాంధనీ స్టైల్ వస్తుంది. ఇది మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎఫోరియూ బ్రాండెడ్ లో అనమాట. ఆల్ ఓవర్ మనకి బాంధనీ స్టైల్, ఇలా మనకి అంటే చిన్న బార్డర్ ప్యాటర్న్, ఇలా మనకి లేస్ బార్డర్ అనేది చాలా మంది లైక్ చేస్తూ ఉంటారు. కంప్లీట్ గా వెస్ట్రన్ వేర్ గా ఉంటుంది అండ్ న్యూ లుక్ గా ఉంటుంది. ఇంక సారీకి ఏంటంటే హడావిడిగా డిజైన్స్ అలా ఏమి ఉండవండి, బాంధనీయే హైలైటెడ్ అనమాట. ఇలా ప్రత్యేకంగా ఇష్టపడే వాళ్ళు ఉంటారండి. ఇది వచ్చేసరికి మనకి రన్నింగ్ పళ్ళు అనమాట. పళ్ళు ఇలా ఉంటుంది. ఇంకా సారీ మొత్తం మనకి ఓవరాల్ గా ఇలానే కంటిన్యూ అయిపోతుంది. మొత్తం ఓవరాల్ గా మనకి ఇలానే కంటిన్యూ అయిపోతుంది, గమనించండి మొత్తం అనమాట. అండ్ మనకి బ్లౌజ్ కి వచ్చేసరికి హ్యాండ్స్ బార్డర్ అనేది ఇక్కడ మీకు ఏదైతే మార్క్ కనిపిస్తుందో ఇక్కడ నుంచి ఇదంతా కూడా మనకి సారీ పన్నా మనకి 1 మీటర్ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట.
బ్లౌజ్ ఇది.
ఇది వచ్చేసరికి హ్యాండ్స్ బార్డర్.
ఇంకా మనకి సారీ మొత్తం అంతా కూడా ఆల్ ఓవర్ మనకి వచ్చేసరికి ఇలా రన్ అయిపోతుంది. అండ్ వీటిలో కలర్ చార్ట్ అనేది ఒక్కసారి మనం వాచ్ చేద్దామండి. మంచి కలర్ చార్ట్ ఉంది. వైలెట్ కలర్ మనం చూసాం కదండి. తర్వాత మనకి వచ్చేసరికి dark navy blue colour and one more వచ్చేసరికి మనకి bottle green and one more వచ్చేసరికి మనకి red colour and next one వచ్చేసరికి మనకి మెరూన్ అండి, వైన్ కలరు, అలానే మనకి వచ్చేసరికి navy blue and tomato red, bottle green, next one వచ్చేసరికి మెరూన్ రెడ్. ఓవరాల్ గా మనకి ఫైవ్ కలర్స్ అనమాట. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ₹400 మాత్రమే. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ బాలాజీ బ్రాండెడ్ లో మనకి బాలాజీ సప్నా వాళ్ళదో కొత్త కలెక్షన్ అనేది మనకి అంటే లాంచ్ అయిందండి. అది అసలు డిజైన్ అసలు చూడండి, చాలా చాలా బాగుందన్నమాట. ఇప్పుడు మీ ముందే ఓపెన్ పిక్ అనేది నేను వన్ ఆఫ్ the design అనేది నేను చూపిస్తాను. తర్వాత మీకు వీటిలో ఏమేం కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయని కూడా క్లియర్ కట్ గా చూద్దాము. అండ్ మనకి మెటీరియల్ అంతా కూడా మనకి జెరీ లైన్ అనేది మనకి బ్యాక్గ్రౌండ్ ఫామ్ అయింది అనమాట. అదంతా బార్డర్ ప్యాటర్న్ అండ్ సారీ మీదంతా కూడా మనకి రంగోలీ స్టైల్లో లీఫీ డిజైన్ అయితే ఇచ్చేసారు. చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి మీకు పళ్ళుకి అయితే ఇలా టాజిల్స్ అనేది వస్తాయి అనమాట. ఇదంతా కూడా మీకు పళ్ళు పార్ట్ గమనించారు కదా. పళ్ళు అనేది మనకి అంటే పళ్ళు డిజైన్ అనేది ఒకసారి ఒక లుక్ వేయండి. నెక్స్ట్ మనం శారీ అనేది మొత్తం ఓవరాల్ గా అయితే చూసేద్దాము. అండ్ కలర్ఫుల్ గా ఉందండి, వెరీ వెరీ కలర్ఫుల్ గా అయితే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ కూడా మీకు బ్లౌజ్ అనేది చూపించాక తర్వాత వీటిలో ఏమేం కలర్ చార్ట్ వచ్చింది అనేది కూడా మనం ఒక లుక్ వేద్దాము. ఇదిగోండి, మనకి వచ్చేసరికి బ్లౌజ్ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మీకు బ్లౌజ్, సారీ. ఇప్పుడు వీటిలో కలర్స్ చూద్దామండి. కంప్లీట్ లైట్ వెయిట్, కంప్లీట్ మనకి వాషబుల్ అండ్ మనకి బాటిల్ గ్రీన్ కలర్, అలానే వన్ మోర్ కలర్ వచ్చేసరికి మనకి navy blue colour combination and one more colour వచ్చేసరికి మనకి peacock green and next one వచ్చేసరికి మనకి బ్రౌన్ స్నఫ్ షేడ్ అండి. తర్వాత వన్ వచ్చేసరికి మనకి బచ్చల పండు కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి నిండు వెరీ డార్క్ వంకాయ కలరు అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ అండి. ఓవరాల్ గా మనకి 8 కలర్ చార్ట్. అంటే మనం మెంతి కలర్ అనేది ఫస్ట్ ఓపెన్ చేసాం కదా, కలర్ చార్ట్ అయితే చాలా చాలా బాగుంది.
370.
అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం ₹370 మాత్రమే. సో ఈ ప్రైస్ కి అయితే అసలు ఈ సారీస్ కలెక్షన్ అంటే రియల్లీ అన్బిలీవబుల్ అండి. ఎందుకంటే సారీ అంతా విస్కస్ లైన్ వచ్చింది, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది, బ్యూటిఫుల్ కలర్ చార్ట్. సారీ కట్టుకున్నా కూడా ఏంటంటే మనకి చాలా నిండుగా బ్రైట్ గా ఉంటుందండి బాడీ కూడా. సో మిస్ చేసుకోవద్దండి. కేవలం ₹370. సింగిల్ సారీ కూడా ఇదే ప్రైస్ కి ఇస్తారు, గమనించండి. హౌస్ విజిటింగ్ కూడా ఉంది. ఎస్ఎస్ఆర్ కలెక్షన్, నల్లకుంట, మనకి వచ్చరికి మిర్చి యార్డ్ దగ్గర. మరో కలెక్షన్ చూద్దాం. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ సో రవ్వ దోశ. ఏంటా సడన్ గా అక్క దోశ టిఫిన్ అంటుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈ సారీ డిజైన్ పేరు మనకి రవ్వ దోశ సారీస్. ఇవన్నీ కూడా లేటెస్ట్ లాంచ్ ఎస్ఎస్ఆర్ కలెక్షన్ వాళ్ళు ఈ రోజు మనకి షేర్ చేసిన every collection complete latest designs అండి. First of all sari threads తీద్దాము, తర్వాత మనం సారీ అనేది ఫుల్ పిక్ అసలు ఏంటి, ఈ రవ్వ దోశ కథ ఏంటి, ఈ డిజైన్ ఏంటి చూద్దాము. సారీ అంతా ఇదిగోండి, ఈ బ్యాక్గ్రౌండ్ మీకు ఒక లైన్ ఒక చిన్న స్ప్రింకిల్ లాగా కనిపిస్తుంది కదా, అదంతా కూడా మనకి డిఫరెంట్ డిజైన్ అన్నమాట. మళ్ళీ పైనంతా కూడా మనకి సిల్వర్ తో మనకి అంతా కూడా మైకా డిజైన్ అయితే ఇచ్చేసారు. ఇదంతా కూడా టజిల్స్ అండి. ఇప్పుడు మనం సారీ అనేది ఓపెన్ పిక్ అయితే చేద్దాము. ఇదిగో చూడండి ఎంత బాగుందో. బార్డర్ ప్యాటర్న్ అనేది మనకి బార్డర్ మీద చాలా నిండుగా చాలా బ్రైట్ గా వచ్చింది. సారీ అంతా కూడా మీకు ఇలా వేవ్ వేవ్ లాగా మనకి వేవ్ ప్యాటర్న్ అనేది వచ్చింది. ఇంకా ఏ లేయర్ మీరు ఓపెన్ చేసినా ఇంకా సేమ్ ఇలానే ఉంటుంది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు మనం బ్లౌజ్ చూసేసి ఈ బ్లౌజ్ లో కూడా మనకి నెక్స్ట్ ఏమేం కలర్ చార్ట్ వచ్చింది అనేది చూద్దాము. బ్లౌజ్ కూడా ఈ రవదోస శారీస్ లో స్పెషల్ అండి. ఇదిగోండి బార్డర్ ఎంత హెవీ వర్క్ వచ్చింది అనేది ఒక్కసారి అయితే గమనించండి. కంప్లీట్ గా మనకి 1 మీటర్ అనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, అదంతా కూడా మనకి హ్యాండ్స్ షోల్డర్ వరకు వస్తుంది. పైనంతా కూడా మనకి చిన్న చిన్న మనకి సిల్వర్ తో ఇలా మనకి బుటా అనేది ఇచ్చేసారు. ఇదంతా కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అండి. Really really nice. And sari కట్టుకుంటే చూడండి, మీకు ఎందుకు రవదోస అని మేము పేరు పెట్టామనేది ఇక్కడ మార్కెట్ లో రిలీజ్ అయిన నేమేనండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇప్పుడు వీటిల్లో మనకి కలర్ చార్ట్ కూడా ఉంది. కలర్ చార్ట్ కూడా అయితే ఒక లుక్ అయితే వేసేద్దాము, ఏమేం కలర్స్ వచ్చినాయి అనేది. సో బ్లౌజ్ చూస్తూ ఉండండి, ఈ లోపు కలర్స్ మీ ముందుకు తీసుకొచ్చేస్తాము. బ్లాక్ కలర్, వన్ మోర్ వచ్చేసరికి మనకి wine colour, and one more వచ్చేసరికి మనకి లావెండర్, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్. అండ్ మనకి ఓవరాల్ గా 5 కలర్ చార్ట్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం రవదోస సారీస్ ప్రైస్ 430 రూపాయలు మాత్రమే. సో ఎవరు మిస్ అవ్వద్దండి. మంచి కలెక్షన్ అయితే ఎస్ఎస్ఆర్ కలెక్షన్ నుంచి అయితే మనం వర్క్ చేస్తున్నాము. అండ్ మనము నెక్స్ట్ డిజైన్ లోకి అయితే వెళ్ళిపోదాం. కుష్వీర్ బ్రాండ్ వాళ్ళది మనకి వచ్చేసరికి న్యూ ప్యాటర్న్ అనమాట ఇది కూడా. అండ్ మీకు వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు గమనించండి. అండ్ బ్లౌజ్ అట్లా పళ్ళు అంతా కూడా మనకి షుపురి ప్యాటర్న్ బాందిని డిజైన్ ఇచ్చేసారు. అండ్ సారీ అంతా కూడా మనకి ఇలా సిల్వర్ లైన్స్ అనేది హెవీగా వచ్చినాయి. విత్ మనకి అంతా కూడా డిజిటల్ అనమాట. సారీ మొత్తం డిజిటల్ ప్యాటర్న్ వచ్చింది. కాంట్రాస్ట్ బార్డర్ మీద కూడా మనకి చీతా డిజైన్ అయితే వచ్చింది. రియల్లీ రియల్లీ నైస్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఆల్ ఓవర్ మనకి ఇలా రన్నింగ్ అనమాట. అయితే సారీ ఇంత బాగుంది కదా, ఇంకా బ్లౌజ్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారా? బ్లౌజ్ చూపించలేదు కదా. బ్లౌజ్ అయితే అద్దరగొట్టేశారండి. సారీకి హైలైట్ పార్ట్ అంటే బ్లౌజ్ అండి. చూడండి బ్లౌజ్ మీద అంతా కూడా మనకి వచ్చేసరికి కంప్లీట్ గా మనకి ఇవే జెరీ లైన్స్ కంటిన్యూ అయిపోయి కాంట్రాస్ట్ తో మనకి చీతా డిజైన్ అయితే హైలైటెడ్ అయిపోయింది. అండ్ వీటిలో ఇంకా మనకి బ్యూటిఫుల్ కలర్ చార్ట్ ఉందండి. ఆ కలర్ చార్ట్ కూడా మనం ఒకసారి అయితే ఒక లుక్ వేసేద్దాము. చెర్రీ పింక్ కి మనకి టొమాటో రెడ్, మనకి lemon yellow colour combination. Next one వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్ కి వచ్చేసరికి గడప పసుపు కలర్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ కి చిలక పచ్చ కలర్ అనమాట. రియల్లీ నైస్. ఇది ఫోర్త్ కలర్ అండి ఈ డిజైన్ లో. తర్వాత వన్ వచ్చేసరికి మనకి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కి వచ్చేసరికి మనకి లెమన్ ఎల్లో బార్డర్. ఓవరాల్ గా మనకి 5 కలర్ చార్ట్. మనం నావీ బ్లూ విత్ మనం వచ్చేసరికి స్కై బ్లూ అనేది చూసాము. మొత్తం 5 రంగులు. మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఇక్కడ మనము 3 టైప్స్ ఆఫ్ డిజైన్స్ అనేది మనం షేర్ చేస్తున్నామండి. ప్రతి డిజైన్ కి మనకి 2 2 శారీస్ చొప్పున అవైలబిలిటీలో ఉన్నాయి. వీటి మెటీరియల్ ఏంటనేది మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ వీటిలో ఇంకా మనకి అగైన్ కలర్ చార్ట్ అయితే లేదు. ప్రైస్ వచ్చేసరికి ఏ సారీ మీరు సింగిల్ అయినా తీసుకోవచ్చు, 599 రూపాయలు పడుతుంది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వచ్చేసరికి టిష్యూ పట్టు విత్ మనకి వచ్చేసరికి కంచి బిగ్ బార్డర్ అనమాట. అండ్ మనకి బార్డర్ ప్యాటర్న్ గమనించండి. అండ్ మనకి వచ్చేసరికి సారీలో కూడా మీరు కనుక గమనిస్తే అన్ని కూడా చిన్న చిన్న పూలు అయితే వచ్చినాయి, అంతా కూడా బుట్టానే, పైన వీవింగ్ కూడా గమనించండి. అలానే మీకు బ్లౌజ్ ఎలా ఉంటుంది అనేది మీకు పిక్ లో అయితే క్లియర్ కట్ గా ఉంటుంది. అలానే మీకు బ్లౌజ్ కూడా కంప్లీట్ గా పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ లో అయితే వస్తాయి అనమాట. ఇది మనకి మంచి చిలక పచ్చ కలర్ కి మనకి మంచి అంటే చెరీ రెడ్ కలర్ కాంబినేషన్, మిర్చి రెడ్ అనమాట. రియల్లీ నైస్, లైట్ వెయిట్ లో అయితే ఉందండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది మనకి ఐస్ బ్లూ కలర్ కి వచ్చేసరికి మనకి మెజంతా పింక్ అండి. Really nice. ఇక్కడ వచ్చేసరికి మనకి ఆర్గంజా బాందిని విత్ మనకి బార్డర్ అనేది మీనా బుట్టా వచ్చేసేసి మనకి అంటే షాకో సీక్వెన్స్ వచ్చి మళ్ళీ పైన కూడా మనకి జెరీ బుట్టా అయితే వచ్చింది. అలానే మనకి పైన కూడా మీనా బుట్ట అనేది ఇచ్చారు, గమనించండి. అండ్ మనకి ఇలా బ్లౌజ్ అంతా కూడా, బ్లౌజ్ కూడా మీకు వచ్చేసరికి కంప్లీట్ కాంట్రాస్ట్ ఉంటుంది. పళ్ళు మీదంతా కూడా మీకు జెరీ లైన్స్ అనేది మనకి కంటిన్యూ అవుతాయి. ఇది కూడా మనకి లైట్ వెయిట్ అండి. ఈ 2 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఒకటి మనకి ప్యారెట్ గ్రీన్, ఒకటి మనకి వచ్చరికి royal blue. And next one వచ్చరికి మనకి ఆర్గంజా కలంకారీ విత్ మనకి వచ్చరికి జెరీ బుట్ట అనమాట. అండ్ అసలు ఇది కూడా మిస్ అవుతుందండి. కంప్లీట్ లైట్ వెయిట్ అండి. మనకి బ్రాసో లాగా అనిపించిన ఇది మనకి లైట్ వెయిట్ మనకి ఆర్గంజా అనమాట. వీటిలో కూడా మనకి ఈ 2 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. వన్ వచ్చేసరికి మనకి wine colour with bottle green and next one వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కి వచ్చేసరికి రామా గ్రీన్ అనమాట. వీటిల్లో ఏ కలర్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. వీటిల్లో మీకు పళ్ళు గానీ బ్లౌజ్ గానీ కావాలి అనుకుంటే మాత్రం మీకు వచ్చేసరికి అంటే వీడియో కాల్ ప్రొవైడ్ గానీ ఫోటో గానీ పెడతారు, మీరు కాంటాక్ట్ అవ్వండి. ప్రెసెంట్ అయితే ఈ 3 డిజైన్స్ మేము ఇలానే చూపిస్తున్నాం, గమనించండి. అయ్యే శారీ అయినా 599 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలెక్షన్ మదురై జార్జెట్ పట్టులో మనకి లేటెస్ట్ డిజైన్ అయితే మనకి లాంచ్ అయిందండి. అండ్ మనకి ఈ బార్డర్ ప్యాటర్న్ మీరు కనుక గమనిస్తే మనకి వచ్చరికి ఒక ఫ్లవర్ అండ్ మనకి ఒక కలసం డిజైన్ అండ్ బార్డర్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ సారీ మీద కూడా మీకు వచ్చరికి బుట్ట మనకి లక్ష బుట్ట ప్యాటర్న్ లో ఆల్ ఓవర్ మనకి అసలు ఎక్కడ ఎక్కడ మనకి పిన్ గ్యాప్ కూడా లేకుండా ఓవర్ లోడెడ్ గా మనకి బుట్ట అనేది హెవీగా ఉంది. ఇది మనకి స్పెషల్ ఇదే అనమాట, ప్యూర్ అనమాట. విత్ మనకి మెటీరియల్ కూడా వెరీ వెరీ సాఫ్ట్ గా వెరీ వెరీ జెన్యూన్ మెటీరియల్ అండి. మనకి పళ్ళుకేమో ఇలా టాజిల్స్ అయితే ఉంటాయి. అండ్ మీకు పళ్ళు కూడా నేను ఒకసారి అయితే చూపిస్తాను. ఇదంతా కూడా మీకు పళ్ళు అనమాట. నెక్స్ట్ మీరు బ్లౌజ్ కూడా అయితే వాచ్ చేసేయండి. మనకి వచ్చరికి అంతా కూడా ఇదిగోండి చూసారు కదా, అంతా కూడా వీవింగ్ అనేది మనకి 1 మీటర్ ఫుల్ అయితే ఉంటుంది. వెరీ వెరీ నైస్ జకార్డ్ అనమాట, అంతా కూడా ఫుల్. ఇప్పుడు మీకు వచ్చేసరికి ఏంటంటే సారీ అనేది మనం ఓపెన్ పిక్ అయితే చేద్దాము. అంటే డిజైన్స్ ఏమేమి ఉన్నాయనేది మిగిలినవి కూడా వాచ్ చేద్దాం. ఫస్ట్ మీరు చూసిన కలర్ వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ అనమాట. అండ్ వన్ మోర్ కలర్ వచ్చేసరికి మనకి Lavender colour.
Magenta.
సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి chocolate shade.
Chocolate.
Okay, so price వచ్చేసరికి మనకి కేవలం కేవలం 650 రూపాయలు మాత్రమే. కేవలం 650 రూపాయలు మాత్రమే. Four colour chart, coffee colour ఒకటి, అలానే మనకి వచ్చేసరికి brinjal colour and bottle green and royal blue. Okay, వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్. ఇవి కూడా ఏంటంటే మనకి కొన్ని మాత్రమే, అంటే ఒక్కొక్క బ్రాండెడ్ లో మనకి కొన్ని కొన్ని మాత్రమే ఉన్నాయి అనమాట. ఇవన్నీ కూడా ఫర్ ఎగ్జాంపుల్ లక్ష్మీ బ్రాండెడ్, అలానే మనకి A13, అలానే మనకి నెక్స్ట్ వచ్చరికి వాటికా బ్రాండెడ్, ఇలా బ్రాండెడ్ కి సంబంధించిన సారీస్ అనమాట. మనకి మెటీరియల్ మాత్రం నో డౌట్ అండి. ఇది రాయల్ బ్లూ విత్ మనకి రెడ్ కలర్ అండ్ అంతా కూడా షిమ్మర్ మనకి మెటీరియల్, కాంట్రాస్ట్ బార్డర్ మీద డిజిటల్. బ్లౌజ్ కూడా మనకి సేమ్ అదే వచ్చింది, గమనించండి. రియల్లీ నైస్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా మనకి షిమ్మర్ లైన్స్. సారీ మొత్తం మనకి లైన్ ఉంది, మధ్య మధ్యలో డిజిటల్, చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇందులో కూడా టూ కలర్స్. సో ఈ డిజైన్ లో కూడా మనకి టూ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. First of all bottle green and మనకి సెకండ్ కలర్ వచ్చేసరికి రాణి పింక్ అండి. అండ్ నెక్స్ట్ ఈ డిజైన్ చూసారు కదా, బోత్ సైడ్స్ మనకి సేమ్ బార్డర్, అంతా కూడా మనకి కాంట్రాస్ట్ లో గ్యాప్ బార్డర్, మధ్యలో అంతా కూడా ఫాయిల్ తో మనకి జిగ్జాగ్ లైన్ అనమాట. ఇది మనకి వచ్చరికి బాటిల్ గ్రీన్ కి టొమాటో రెడ్, టొమాటో రెడ్ కి బాటిల్ గ్రీన్. వీటికి సంబంధించిన పల్లులు కానీ బ్లౌజులు కానీ మనమైతే ఓపెన్ చేయట్లేదు. మీకు ఏదైనా డీటెయిల్ గా కావాలి అన్నా చేసినా మీరు ఎస్ఎస్ఆర్ వాళ్ళని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇవి మనకి ప్రైస్ వచ్చేసరికి అన్ని కూడా బ్రాండెడ్స్ లో కేవలం 399 రూపీస్ మాత్రమే. మీరు ఏ సారీ అయినా తీసుకోవచ్చు. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది. కొరియర్ చార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ ని బట్టి సపరేట్ గా ఉంటాయి. కేవలం కేవలం 399. మన నెక్స్ట్ కలెక్షన్ ఇక్కడ ఏంటంటే ఒక చిన్న క్లియరెన్స్ సేల్ లాగా అనమాట. అంటే 299 లో మనకి ఏంటంటే work blouse saris, cotton saris, fancy saris అన్ని కూడా మీకు బ్రాండెడ్ వి. జస్ట్ మనకి వచ్చరికి డిజైన్ కి ఒక three chart, two chart అలా ఉండటం వల్ల మనం క్లియరెన్స్ సేల్స్, ఏ సారీ అయినా మీరు తీసుకున్న సారీ కేవలం 299. సో ఈ ఛాన్స్ మాత్రం మిస్ అవ్వద్దండి. ఇది చూడండి, అసలు ఎంత మనకి హెవీ షిమ్మర్ వచ్చిందో. హెవీ షిమ్మర్, మొత్తం ఆ సారీ అంతా ఆల్ ఓవర్ షిమ్మర్ విత్ మనకి వచ్చరికి పళ్ళుకేమో tassels, full work blouse and work blouse కూడా మనకి వచ్చరికి ఫుల్ షిమ్మర్ అన్నమాట. సో వీటిల్లో మనకి ఇదే డిజైన్ లో మనకి వచ్చరికి బాటిల్ గ్రీన్ అవైలబిలిటీలో ఉంది, అలానే రాయల్ బ్లూ షేడ్ అవైలబిలిటీలో ఉంది అండ్ నెమలి పింఛం గ్రీన్ అనమాట. రియల్లీ నైస్ అండి, రియల్లీ రియల్లీ నైస్. ఈ త్రీ కలర్స్ జస్ట్ 299. ఇది కావాలన్నా, ఇది కావాలన్నా, ఇది కావాలన్నా అనమాట. నెక్స్ట్ వచ్చరికి మనకి విస్కస్ మనకి జార్జెట్ లైన్స్ అనమాట. ఇది కూడా మీకు సారీ అంతా గమనిస్తే చూడండి ఎంత హెవీగా ఉందో. మెటీరియల్ కూడా చాలా బాగుంది. అలానే మనకి వచ్చరికి blouse complete contrast full work blouse అయితే వచ్చిందనమాట. రియల్లీ నైస్ అండి. అలానే ఇందులో మనకి టూ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. గంధం with brown, grey with navy blue అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి మీకు సేమ్ అలానే మనకి విస్కస్ జెరీ లైన్స్ విత్ మనకి సాటిన్ లైన్స్ అయితే వచ్చినాయి. సెల్ఫ్ కలర్ లోనే మనకి సారీ అండ్ బ్లౌజ్. వీటన్నిటి కూడా పల్లులు రన్నింగ్ వస్తాయి. నిండు రాయల్ బ్లూ కలర్, అలానే మనకి నెమలి పింఛం కృష్ణ బ్లూ అనమాట. ఇక్కడ కొన్ని ప్యాటర్న్స్ చూపించాను కదా, అలానే మీకు వచ్చేసరికి కొన్ని లెనిన్ లో కూడా మనకి వచ్చేసరికి బిగ్ బార్డర్ లెనిన్ చూడండి, మంచి రాణి పింక్ అండి. సో ఇది కూడా మనకి వచ్చేసరికి కంప్లీట్ గా 299 రూపీస్ మాత్రమేనండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్, ఇది కూడా 299. అలానే ఇందులో ఇంక వన్ మోర్ డిజైన్ ఉంది. నిండు నిండు లావెండర్ కలర్ అనమాట. మనకి వచ్చరికి కేవలం 299. ఇవి వచ్చేసరికి మీరు గమనించారు కదా, మనకంతా కూడా ప్లెయిన్ వచ్చి అండ్ మనకి వచ్చేసరికి వర్క్ బ్లౌజ్ చాలా స్పెషల్ ఉంటుంది. నెట్టెడ్ మీద వర్క్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఈ బ్లౌజ్ ఇదిగోండి, మీకు ఓపెన్ చేసిన బ్లౌజ్ అనేది క్లియర్ కట్ గా చూపిస్తాను. ఇది చాలా హెవీ ఉంటుంది. ఇది కుట్టించుకుంటే చాలా అందంగా ఉంటుంది. చాలా మంది ఇష్టపడతారండి ఈ ప్యాటర్న్స్ ని. మేబీ కొంచెం యంగ్స్టర్స్, కొత్తగా సారీస్ బేరప్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది అనమాట. టొమాటో రెడ్ కలర్, ఇందులోనే మనకి వచ్చేసరికి లెవెండర్ కలర్ అవైలబిలిటీలో ఉంది. ఇందులోనే మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందండి. అండ్ ఇవన్నీ కూడా మీకు ప్రైస్ వచ్చేసరికి 299 రూపీస్ మాత్రమే. ఇది కూడా మనకి వచ్చేసరికి ఫ్యాన్ కూడా మనకి అంతా కూడా ఐస్ షేడ్ అయితే వచ్చింది. Light and dark, light and dark అనమాట. ఇవి కూడా మనకి కేవలం 299 రూపాయలు మాత్రమే. అసలు మిస్ అవ్వద్దండి ప్యాటర్న్స్ కూడా. ఇందులోనే మనకి వన్ మోర్ కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ చూపించాను కదా. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి డార్క్ మెజంతా పింక్ విత్ మనకి బాటిల్ గ్రీన్ షేడ్ అనమాట. ఇందులోనే వన్ మోర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. మీకు ఏదైనా కలర్ చార్ట్ అర్థం కాకపోయినా మీరు కాంటాక్ట్ అయితే మళ్ళీ మీకు క్లియర్ గా చూపిస్తారు. టొమాటో రెడ్ విత్ మనకి లీఫీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇందులో మనకి ఓవరాల్ గా ఫోర్ కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చరికి రాయల్ బ్లూ కలర్. సో చూడండి, lemon yellow with royal blue colour అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చరికి బ్రాసో. అండ్ మనకి అంతా కూడా కడీ బ్రాసో, పాల్కాట్ బ్రాసో అనమాట. కాంట్రాస్ట్ బార్డర్, అంతా కూడా డిజిటల్ ప్యాటర్న్. మనకి లెమన్ ఎల్లోకి royal blue colour combination. And ఇవన్నీ కూడా మీకు 299 రూపీస్ మాత్రమే. ఇది కూడా మనకి లైట్ వెయిట్ విస్కస్, చాలా బాగుంది. నావీ బ్లూ కలర్ విత్ మనకి పింక్ కలర్ అనమాట. కేవలం 299 రూపీస్ మాత్రమే సింగిల్ అండి, గమనించండి. అండ్ వన్ మోర్ ప్యాటర్న్ అండి. మనకి వచ్చరికి కాఫీ కలర్ కి మనకి వచ్చరికి బ్రౌన్ విత్ మనకి ఆరెంజ్ కలర్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. మనకి కలంకారీ పల్లు చూసారు ఎంత బాగుందో. కేవలం 299 రూపీస్ మాత్రమే. వన్ మోర్ వచ్చేసరికి మనకి కలర్ కాంట్రాస్ట్ బాందిని డిజైన్ లెనిన్ అనమాట. చాలా చాలా బాగుందండి. బోత్ సైడ్స్ మనకి సేమ్ బార్డర్ అయితే వచ్చింది. కాటన్ ప్యాటర్న్ కూడా ఉందని చెప్పాను కదా. విత్ బ్లౌజ్ అండి ఇది, with blouse. So with blouse orange colour, blue colour combination. ఇదిగోండి మనకి బ్లౌజ్ వచ్చేసరికి కేవలం 299 రూపాయలు మాత్రమే. అండ్ ఇందులో ఇంకొక కలర్ ఉంది, డిజైన్ కూడా మారిందండి, పింక్ కలర్ అన్నమాట. ఇప్పటి వరకు మీరు చూసిన ఏ ప్యాటర్న్ అయినా కేవలం కేవలం 299 రూపాయలు మాత్రమే. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. గుంటూరు మిర్చి యార్డు, నల్లకుంట 5th line, SSR collection. చాలా మంచి కలెక్షన్ ఇస్తూ ఉంటారు. అండ్ తప్పకుండా ఎవరైనా హౌస్ విజిట్ చేసే వాళ్ళైతే హౌస్ విజిట్ చేసి అయితే మీరు పర్చేస్ చేసుకోండి, మంచి కలెక్షన్ ఉంటుంది. అండ్ కిడ్స్ కలెక్షన్ కూడా మీ దగ్గర అవైలబిలిటీలో ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి, వాటి డీటెయిల్స్ కూడా చెప్తారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాక్స్ ఐటమ్. యాక్చువల్లీ ఇది కూడా మనకి డైలీ వేర్ బాక్స్ ఐటమ్, 199 రూపీస్ మాత్రమే అండి. బ్రాండెడ్ కూడా మీకు ఇక్కడ కనబడుతూ ఉంటుంది. చాలా హెవీ క్వాలిటీ అండి. అసలు ఎంత హెవీ క్వాలిటీ ఉందంటే, అంటే డైలీ వేర్ లో కూడా మనకి బాక్స్ ఐటమ్ అనమాట. ఇప్పుడు మనకి మామూలుగా కవర్ ప్యాకింగ్ లో డైలీ వేర్ క్వాలిటీ వేరుంటుంది, బాక్స్ ఐటమ్ లో మనకి డైలీ వేర్ క్వాలిటీ అనేది వేరుంటుంది. అండ్ బాక్స్ ఐటమ్ మనకి అంతా కూడా ఆల్మోస్ట్ 250 ఎబో పెడితే గానీ అయితే మనకి రాదండి. కానీ ఈ ప్యాటర్న్ వచ్చేసరికి వీరి దగ్గర మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 199 రూపీస్ మాత్రమే. మంచి మనకి అంటే పప్పాయ పీచ్ కలర్ అన్నమాట. అలానే grey colour combination. One more వచ్చరికి మనకి పింక్, అలానే మనకి వచ్చరికి చిలక పచ్చ, అలానే మనకి వచ్చరికి cream colour and sky blue, అలానే మనకి వచ్చరికి డిసెంబర్ ఫ్లవర్ కలర్ అండి. అండ్ సారీ మీద అంతా కూడా మనకి ఇలా ఫ్లవర్ వీవింగ్ అనేది కంటిన్యూ అవుతుంది. రియల్లీ రియల్లీ నైస్ అండి. బ్లౌజ్, పళ్ళు అన్ని మనకైతే అంటే అవైలబిలిటీలో ఉంటాయి అనమాట, విత్ బ్లౌజ్ అండి. అండ్ మీకు ఒక సారీ అనేది కూడా నేనైతే ఓపెన్ పిక్ అయితే చూపిస్తాను, గమనించండి. సరికి ఇదిగోండి పళ్ళు చూసి, అసలు సారీ మీదే దగ్గర దగ్గర డిజైన్ ఉంటే పళ్ళు మీద ఇంకా హెవీగా వచ్చిందనమాట. ఇది మనకి పళ్ళు. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో. నెక్స్ట్ వచ్చరికి మనకి సారీ అంతా చూడండి, ఒక్క లుక్ వేసేయండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే. అలానే మనకి బ్లౌజ్ కూడా ఇదిగోండి, మనకి ఇక్కడే ఉంది బ్లౌజ్ కూడా. ఇటు టర్న్ చేద్దాము. సో ఇదంతా కూడా మనకి బ్లౌజ్ రియల్లీ రియల్లీ నైస్ అండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. అసలు ఈ మనకి ₹199 మాత్రమే, కేవలం ₹199 మాత్రమే. కలర్స్ కూడా మీకు 8 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది, గమనించండి. మెటీరియల్ కూడా చాలా హై ఉంది. ఇదే ప్రైస్ లో మీకు ఇంకా కొన్ని డిజైన్స్ అవే marble and coffee colour 199, georgette white and orange 199. Next one వచ్చేసరికి వైన్ విత్ మనకి గ్రే కలర్ 199. అలానే మనకి బ్లాక్, మనకి వచ్చేసరికి హెవీ షైనింగ్ షిఫాన్ వచ్చింది. మనకి అంతా కూడా జామెట్రికల్ డిజైన్ ₹199 మాత్రమే. సో చూసారు కదండి, ఈ రోజుకి ఎస్ఎస్ఆర్ వారు మనకి షేర్ చేసిన కలెక్షన్ ఇదనమాట. వీడియోలో మనకి వచ్చరికి లో ప్రైస్ సారీస్ ఉన్నాయి, అలానే మనకి క్లియరెన్స్ సేల్ పర్పస్ ఉంది, అలానే మనకి వచ్చరికి కేటలాగ్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఏవి మీకు షేర్ చేసినా కూడా అన్ని కూడా wholesale prices and reasonable prices అనమాట. వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. హౌస్ విజిటింగ్ ఉంది, హోల్సేల్ ప్రైస్ కి సింగిల్ తీసుకోవచ్చు. సో ఇవన్నీ ఆప్షన్స్ ఉన్నాయి. ఎవరికైనా కలర్ అర్థం కాకపోతే ఫోటో కూడా పెడతారు, గమనించండి. కానీ ఎవరు కూడా ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి ఇంతకన్నా ప్రైస్ తగ్గించండి, బార్గెన్ ఇవ్వండి, మేము ఇంటికి వచ్చి మరీ అడుగుతున్నాం కదా, తగ్గించండి అని అడుగుతున్నారు. సో షాపులకైనా ఇంటికైనా మనం వెళ్ళే తీసుకుంటాం. మళ్ళీ తగ్గించాలంటే ఇవన్నీ కూడా లెస్ మార్జిన్ తో చేస్తున్నటువంటి ప్రైజెస్, ఎవరు తగ్గించని మాత్రం అడగకండి.
అస్సలు అడగకూడదు.
అండ్ అడ్రస్ వచ్చేసరికి మనకి నల్లపాడు రోడ్డు, అలానే మనకి నల్లకుంట 5th line మిర్చి యార్డ్ దగ్గర ఎస్ఎస్ఆర్ కలెక్షన్. ఇంకా వీరికి సంబంధించిన ఎవరి డీటెయిల్ మనం డిస్క్రిప్షన్ లో కూడా ప్రొవైడ్ చేస్తాము. అండ్ వీరి దగ్గర నుంచి వెరీ షార్ట్ పీరియడ్ లో మరొక వీడియోతో మళ్ళీ కలుస్తామండి. అంతవరకు టేక్ కేర్, బై ఫ్రెండ్స్.